ఇప్పుడు నేషనల్ కూటమిలు తయారవుతున్నాయి కదా, అప్పుడు అందరూ రీజనల్ పార్టీలు కూటమిలలో పోయిన, నేను ఎప్పుడు పోలే.
అవును, పోలేదు.
అట్లా పోకుండా ఇప్పుడు కనుక ఉంటే బీజేపీ చంద్రబాబు నాయుడు, ఆ పవన్ కళ్యాణ్ ఏం లేదండి, రేపు బీజేపీలో చేర్చుకుంటారు ఆయన్ని.
అంతేనా సార్?
ఆయన ప్రైవేట్గా ఉండరు.
అంటే విలీనం అవుతుందంటారా?
కాపులకు కూడా ఒక ఆశ ఏముంది అంటే ఒక చిన్నదానికి ఉంచుతారు.
పార్టీ విలీనం అవుతుందంటున్నారా?
ఎట్లాగైతే మహారాష్ట్రలో ఆ షిండేను పెట్టుకొని నువ్వు చిన్న పార్టీ ఉండు, మేము నీకు మొత్తం ఎన్నికల వ్యవహారం నడుపుతాము, చంద్రబాబు నాయుడు కూడా చిన్న పార్టీని చేస్తాము, కాపుల్ని ముఖ్యమంత్రిని చేస్తామనేది వాళ్ళ స్ట్రాటజీ పోయింది కదా.
అవును. ఓకే ఓకే ఓకే.
అది ఎత్తుగడ. ఇది చంద్రబాబు నాయుడు కూడా భయం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి మునుపట్లాగే నేను ఒక్కనే అంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఆయనను బతకనియరు.
ఎస్. Right.
So he has to fight this battle as a national battle. See Eshwar, ఇది వాళ్ళ టీవీ ఛానల్, నేను రాస్తున్నాను, కానీ I like to tell honestly, Jaganmohan Reddy పట్ల ఏమన్నా అభిమానం నాకుంటే ఆయన మంచి పనుల పట్ల ఆయన ఏం చేయాలో ఆనెస్ట్గా చెప్పాలి.
అవును అవును.
అన్నిటికీ పొగిడే మనిషిని కాదు నేను. I don't do that, right? కనుక నేను అనేది ఏంటి అంటే within 1 year they are trying to lynch him. It's not easy.
Okay.
So he has to change his strategies. మొత్తం క్యాడర్ కదలాలి. క్యాడర్ ఇప్పటికే భయానకమైపోయి ఉంటారు.
అవును, correct.
It's not easy. పై లీడర్లు అందరినీ ఏదో కేసులు పెట్టేస్తున్నారు.
పెట్టేస్తున్నారు.
తర్వాత మీకు తెలుసు అవతల ఢిల్లీలో బీజేపీ ఉంది, ఈడీని పంపిస్తుంది, సిబిఐని పంపిస్తుంది, అందరు లీడర్ దగ్గర డబ్బులు ఉన్నాయంటది, అరెస్టులు మొదలవుతాయి, రైట్? ఈయన డిసైడ్ చేస్తాడు ఎవరి దగ్గర పంపాలో, ఈడీని సిబిఐని.
కరెక్ట్. చంద్రబాబు డిసైడ్ చేస్తారు.
సో నేను అనేది ఏంటి అంటే he has to change his strategy to a major democratic.